హాయ్ హలో అండి, ఈరోజు మరొక స్నాక్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మనం చేసుకునే ఐటెం కూడా చాలా హెల్దీనండి. కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేయడమే తప్పితే మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా హెల్దీ. మనం బయట కొనుక్కునే నగెట్స్తో పని లేకుండా ఇంట్లోనే స్వీట్ పొటాటో తోటి స్వీట్ పొటాటో నగ్గెట్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనం బాయిల్ చేసుకొని తినే కన్నా ఇలా కూడా చేసి పెట్టొచ్చు. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్వీట్ పొటాటోని మంచిగా ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించేసుకొని వాటిపైన ఉన్న తొక్కంతా తీసేసి ఈ విధంగా తురుముకోవాలి. తురుముకుంటే ఏంటంటే మనకి గడ్డల్లాగా ఏమి ఉండలు కట్టకుండా ఈజీగా వస్తుందన్నమాట, గడ్డలు గడ్డలుగా ఉండకుండా. సో ఈ విధంగా మీరు చిన్న హోల్స్తో ఉన్న దాంతోనైనా ఇలా లావు హోల్స్తో ఉన్న వాటితోనైనా తురుముకోవచ్చు. మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. లేదు అని అంటే కాస్త మెత్తగా ఉడికించేసుకుంటే మీరు మిక్సీ జార్లో కూడా వేసేసుకోవచ్చు. కానీ వాటర్ మాత్రం ఏమి ఉండకుండా చూసుకొని చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ కేజీ వరకు తీసుకున్నాను. సో వీటితో నేను స్వీట్ రెసిపీ చేశాను, అలానే ఈ నగెట్స్ కూడా చేశాను. ఈ విధంగా మొత్తం అంతా తురిమేసి నగెట్స్కి ఎంత కావాలో అంత క్వాంటిటీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను దీంతో రెండు రకాలవి చేశాను కాబట్టి ఈ నగెట్స్ కోసం సపరేట్గా వేరొక బౌల్లోకి కొంచెం తీసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్నాక దీంట్లోకి ఒకసారి అంతా బాగా ఈ విధంగా కలిపేసుకుంటే ఏమన్నా ఉండల్లాగా ఉన్నా కూడా వాటిని మళ్ళీ చేతితో మెదిపేయచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెము మైదా వేస్తున్నాను, చూసి వేసుకోండి. మైదా అనేది మనకి ఒక డౌలాగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. దీంట్లో నేను మిరియాల పొడి వేస్తున్నాను, మీకు నచ్చితే కారపొడి వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడంత ఉప్పు, కొంచెము జీలకర్ర పొడి, అలాగే దీంట్లోకి నేను కొంచెంగానే వేస్తున్నాను, ఎక్కువగా ఏం వేయట్లేదు. కొంచెము లైట్గా గరం మసాలా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మిరియాల పొడి మాత్రం టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసేసుకోండి, చాలా బాగుంటుంది మిరియాల పొడితో చేస్తే. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలిసేలాగా అంతా మిక్స్ చేసేసుకొని డౌలాగా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో మళ్ళీ వాటర్ ఏమి అస్సలు వేయకూడదండి. నేను దీంట్లో కొంచెము కలర్ కోసం అని చెప్పేసి కొంచెం పసుపు వేస్తున్నాను.
కొంచెమే వేస్తున్నానండి, చిటికెడు, ఎక్కువగా ఏం వేయట్లేదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్నంతా మంచిగా డౌలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఏమన్నా చిన్న చిన్నగా గడ్డలాగా అవి ఉండిపోతాయి కదా మనం తురుముకున్నప్పుడు, వాటిని కూడా చేతితోనే మ్యాష్ చేసేసుకొని మంచిగా డౌలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా డౌలాగా ప్రిపేర్ చేసేసి ఒక క్లాత్ కప్పేసుకొని పక్కకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ ఇస్తే అది మంచిగా నానిపోతుంది. ఇప్పుడు ఇంకొక వేరొక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా మైదా పిండి వేసేసి వాటర్ అనేది యాడ్ చేసుకొని దాన్ని లమ్స్ అనేవి ఏమీ లేకుండా బాగా చిక్కగా కలుపుకోవాలి. అలాగే ఇంకొకటి బ్రెడ్ క్రమ్స్ని కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. మీకు బయట రెడీమేడ్గా దొరికేవైనా తీసుకోవచ్చండి. బ్రెడ్ క్రమ్స్ కోసము బ్రెడ్కి సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్ని మిక్సీ జార్లో వేసేసుకుంటే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. అది కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డౌలాగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మంచిగా రౌండ్గా బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. మనం బయట ఆల్రెడీ స్టోరేజ్లో ఉంటాయి కదా ఫ్రోజన్వి, అటువంటివి ఏమీ తీసుకోకుండా నగ్గెట్స్ ఇలా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న చాలా బాగుంటుంది. ఆలూతో చేసుకోవచ్చు, చికెన్తో చేసుకోవచ్చు, ఇలా స్వీట్ పొటాటోతో చేసుకోవచ్చు, మిక్స్డ్ వెజిటేబుల్స్ తోటి కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నింటినీ చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇప్పుడు దీనికి మనం ముందుగానే కలిపెట్టుకున్న మైదా ఉంది కదా, దాంట్లో ఫస్ట్ వేసేసి మైదానంతా ఈ విధంగా ఒక కోట్లాగా వేసేసుకోవాలి. దాంట్లో మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసి ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లో వేసేసి బ్రెడ్ క్రమ్స్ని మొత్తం దానికి దానికి అంటుకునేలాగా మొత్తం కలిపేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు బ్రెడ్ క్రమ్స్లో ఇలా చేసుకోకుండా డైరెక్ట్గా చేసుకోవాలన్నా ఇలా ఉండలు చుట్టుకున్న వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినొచ్చండి. ఎందుకంటే మనం ఆల్రెడీ స్వీట్ పొటాటాని ఉడికించి తీసుకున్నాం కాబట్టి ఈజీగా తొందరగా ఆయిల్లో వేగిపోతాయి. ఎక్కువసేపు ఏం వేయించుకోని అవసరం లేదు. ఇలా ఆయిల్ ఎక్కువగా ఉంది తినలేము అని అనుకుంటే మన గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, సో ఈ బ్రెడ్ క్రమ్స్లో ఏమి ముంచుకోకుండా ఈ విధంగా ఉండలుగా చేసుకున్న వాటిని గుంత పొంగనాల ప్యాన్లో ఆయిల్ వేసేసి దోరగా అటు ఇటుగా కాల్చుకోవచ్చు. అలా కూడా బాగుంటాయి. స్వీట్ పొటాటో తోటి నేను ఇంతకుముందు రెసిపీస్ అనేవి పెట్టానండి. ఐస్ క్రీమ్ చేశాను, అలాగే స్వీట్ పొటాటోని బెల్లం వేసేసి కూడా చేశాను. అవి కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా అన్నిటినీ చేసి పెట్టేసుకొని ఆయిల్కి సరిపడన్ని వేసేసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ వేసుకోకూడదండి, ఎందుకంటే ఈ బ్రెడ్ క్రమ్స్ అనేవి ఊడిపోయి ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. కొంచెం తక్కువ ఆయిల్లో వేసి ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పైన మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆయిల్లోనే. వేయించిన వెంటనే వేసిన వెంటనే తిప్పుకోకుండా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఆగితే మొత్తము మంచిగా వేగిపోతాయి, మనకు అంటుకోకుండా కూడా వస్తాయి. ఈ విధంగా పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలా బాగా వేగి డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మీకు కూడా తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పిల్లలకి రోజుకొక వెరైటీగా చేసి పెట్టండి. Thank you for watching.